నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు ఇప్పటి నుంచే అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉంది. ఇందులో భాగంగా కువైట్లోని ప్రజలకు ట్రాఫిక్ చట్టాల గురించి అవగాహన కల్పిస్తూ వ్రాతపూర్వక అనుమతి లేకుండా ప్రమాదాన్ని మరమ్మతు చేస్తే మూడు నెలలకు మించని జైలు శిక్ష మరియు కనీసం నూట యాభై దినార్లు జరిమానా విధించబడుతూ ఉందని చెప్పేసి, వాహనం పైన రాతలు ఎవరైనా రాస్తే కానీ, స్టిక్కర్లు అంటించడం, రాతలు ఎవరైనా రాస్తే కానీ రెండు నెలలకు మించని జైలు శిక్ష మరియు కనీసం వంద దినార్ల జరిమానా విధించబడుతూ ఉంది. అలాగే వీళ్ళు కోర్టుకు రెఫర్ చేసే ముందు ముందుగా జరిమానా విధిస్తామని చెప్పేసి, ఒకవేళ ప్రమాద స్థాయిని బట్టి చట్టాన్ని ఉల్లంఘించే తీవ్రతను బట్టి కోర్టుకు రెఫర్ చేస్తే ఈ యొక్క జరిమానా మరియు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే కువైట్లోని పబ్లిక్ రోడ్లపైన మనం చూస్తే జంతువులను చాలామంది వదిలేస్తూ ఉన్నారని చెప్పేసి, ఇలా రోడ్లపైన జంతువులు వదిలివేయడం కూడా కొత్త ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘించడమే. ఒకవేళ అప్పటికప్పటికి పోలీసులు జరిమానా విధిస్తే కానీ ఇరవై దినార్ల జరిమానా విధించబడుతుందని చెప్పేసి, కోర్టుకు రెఫర్ చేస్తే నలభై ఐదు నుంచి డెబ్బై ఐదు దినార్ల వరకు జరిమానా పడే అవకాశం ఉంది. అలాగే కొత్త ట్రాఫిక్ చట్టం ప్రకారం కువైట్లో ఉన్న కువైటీలు కానీ ప్రవాసులు కానీ వాళ్ళు ప్రయాణించేటప్పుడు వాళ్ళ యొక్క కారులో ఏదైతే రేడియో కానీ లేకపోతే టేప్ రికార్డు కానీ ఎల్ఈడి కానీ ఎల్సిడి కానీ ఏదైనా డివిడి ప్లేయర్ ఉంటే కానీ సౌండ్ ఎక్కువగా పెట్టి పాటలు వింటూ మీరు డ్రైవింగ్ చేస్తే కానీ, బిగ్గరగా ప్లే చేస్తూ ఇతర ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా కానీ మీరు సౌండ్ పెడితే కానీ ముందుగా మీకు పదహైదు దినార్ల జరిమానా విధించబడుతుందని చెప్పేసి, ఒకవేళ కోర్టుకు రెఫర్ చేస్తే కానీ ముప్పై నుంచి యాభై దినార్ల జరిమానా పడే అవకాశం ఉందని చెప్పి ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.